Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము. మనకు దిద్దుబాటు అవసరము. మనకెందుకు ఈ అవసరం చాలాసార్లు కలుగుతుంది? దేవుడే మనలను దిద్దడానికి ఇష్టపడుతున్నారు. తాను ప్రేమించు వారిని దేవుడు గద్దించును. దేవుని దిద్దుబాటు లేక గద్దింపులో చేరువు లేదు. అది ఎప్పుడు అంతంలో మంచి కొరకే. అది మనకు మేలు కలిగిస్తున్నంత మాత్రాన అది ప్రతిసారి మంచి చేస్తుంది లేక దాన్ని మనం వెనువెంటనే పొంది ఆనందిస్తామని అర్థం కాదు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే కాని సంతోషముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి నీతియను సమాధానకరమైన ఫలమిచ్చును. మనలో చాలామందికి స్వీకరించడానికి ఇష్టం లేని వాటిలో దిద్దుబాటు ఒకటి. ముఖ్యంగా ఇతరుల నుండి మనకు సమస్యలు ఉన్నప్పటికీ వాటిని ఇతరులు తెలుసుకోవడము మనకిష్టముండదు. దేవుడు మనలను ఏకాంతముగానే దిద్దాలనుకుంటున్నాడు. కానీ మనం ఆయన దిద్దుబాటును అంగీకరించకపోయినా, ఏకాంతముగా ఆయన మనను దిద్దడానికి అవకాశం ఇవ్వడం మనకు తెలియకపోయినా, ఆయన మనను బహిరంగంగానే తనకిష్టమైన రీతిలో మనను గద్దిస్తాడు. దేవుడు అందుకు ఎన్నుకున్న పద్ధతి మనకు ప్రతిసారి రుచింపకపోవచ్చు, కానీ దిద్దుబాటును స్వీకరించుట మాత్రము వివేకమైన పని. కాబట్టి తాను ప్రేమించు వారిని ఖచ్చితంగా దేవుడు గద్దించును. ఆ దిద్దుబాటు మనకిప్పుడు తెలియకపోయినా అంతములో అది మన మంచి కొరకే వాడబడును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.